సందీప్ స్కూల్లో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఐఎంఏ నల్గొండ, పీడియాట్రిక్ అకాడమీ నల్గొండ మరియు గైనకాలజీ సొసైటీ నల్గొండ సంయుక్తంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్లో గల సందీప్ పాఠశాలలో సుమారుగా 500 మంది విద్యార్థులకు ఆరోగ్యం గురించి, పౌష్టికాహారం, వ్యక్తిగత పరిశుభ్రత, అంటువ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కలిగించారు. హెల్తీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్ అను శీర్షిక గురించి ఎస్సే రైటింగ్ మరియు ఎలక్యూషన్ కాంపిటీషన్ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. అలాగే గర్భసంచి క్యాన్సర్ రాకుండా నివారించే హెచ్పివి వ్యాక్సిన్పై విద్యార్థులకు, పిల్లలకు, ఉపాధ్యాయులకు అవగాహన కలిగించడం జరిగింది. అంతేకాకుండా విద్యార్థులు కూడా వరల్డ్ హెల్త్ డే గురించి మాట్లాడారు. అలాగే ఆరోగ్యపరమైన సందేహాలను డాక్టర్లను అడిగి నివృత్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, డాక్టర్ సుధాకర్, నల్గొండ ప్రసూతి వైద్య నిపుణులు సంఘం అధ్యక్షులు doctor Manjula, Vice President, HPV vaccine coordinator doctor Vasanthakumari, doctor Praveen, doctor Ramesh, doctor Rajeshwari మరియు సీనియర్ పిల్లల వైద్యులు డాక్టర్ శ్రీనివాసరావు, డాక్టర్ దైవాధీనం జిల్లా టీఎస్ఎంసీ మెంబర్ డాక్టర్ శ్రీనివాస్ వర్మ, పాఠశాల కరెస్పాండెంట్ సత్యనారాయణ రెడ్డి, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యాదయ్య, మీ ఐఎంఏ ప్రెసిడెంట్, నల్గొండ. ఏప్రిల్ 7వ తారీఖు ప్రతి సంవత్సరం ప్రపంచమంతా ఆరోగ్య దినోత్సవంగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుకుంటాం. అయితే ఇది 1950 సంవత్సరంలో మొదలై ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం అంటే ఒక థీమ్, ఒక ఉద్దేశంతో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటాం. ఈ సంవత్సరానికి ఏంటంటే maternal health and survival of the newborns, అంటే తల్లి ఆరోగ్యం, పిల్లల్ని ఏ విధంగా కాపాడుకోవాలి. ఎందుకంటే మన దగ్గర పుట్టిన పిల్లలు చాలామంది నెల లోపలనే చనిపోతుర్రు. తల్లులు కూడా మెటర్నల్ డెత్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. మరి తల్లిని కాపాడుకుంటే పిల్లల్ని కాపాడుకోవచ్చు. తల్లి ఆరోగ్యమే పిల్ల ఆరోగ్యం. హెల్దీ మదర్, హెల్దీ బేబీ. కాబట్టి మనం తల్లిని అంటే ప్రెగ్నెంట్ అయిన తర్వాత డాక్టర్ దగ్గర తీసుకొచ్చి చూపించడం కాకుండా పుట్టినప్పటి నుంచే, అంటే హెల్దీ బిగినింగ్ అనుకుంటున్నాం మనం. పుట్టినప్పుడు అంటే పాప పుట్టగానే టీకాలు వేయడం కానివ్వండి, బీసీజీ నుంచి మొదలుకొని హెపటైటిస్ బి, న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ దాకా, ప్లస్ ఇప్పుడు పాప 9 ఏళ్ళు దాటిన తర్వాత హెచ్పివి వ్యాక్సిన్ కూడా ఇస్తాం. అంటే ఇలాంటి వ్యాక్సిన్స్ అన్ని ఇచ్చుకుంటూ సరైన న్యూట్రిషన్, పోషక పదార్థాలు ఇచ్చుకుంటూ పోతే ఇప్పుడు పుట్టిన పాప ఏంటంటే ఒక ఆరోగ్యవంతమైన అబ్బాయినైనా అమ్మాయి అయినా తయారవుతారు. మనకు ఆరోగ్యకరమైన పిల్లలు ఉంటే ఈరోజు రేపటి పౌరులే, ఈనాటి పౌరులే రేపటి పిల్లలే రేపటి పౌరులు అంటాం, నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి మనం ఈరోజు పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మన దేశాన్ని కాపాడుకున్నట్టు. అందుకైతే హెల్దీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్ అంటాం. ఈ విధంగా పిల్లలు మనం చిన్నతనం నుంచి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వచ్చేస్తే రాబోయే కాలంలో వాళ్ళ భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర నెలలు నిండకుండా పుట్టే పిల్లలు ఎక్కువ, బరువు తక్కువ పుట్టిన పిల్లలు ఎక్కువ. దీనికి కారణం ఏంటంటే తల్లుల్లో మాల్ న్యూట్రిషన్ ఉండడం, రక్తహీనత ఉండడం. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 30%, 40% తల్లులు 145 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉంటారు. ఎప్పుడైతే ఆ పిల్లలు ఎత్తు తక్కువగా ఉండి బరువు తక్కువగా ఉన్న పిల్లలు ఉండరు, న్యాచురల్గా వాళ్ళు పుట్టి కానీ పిల్లలు కూడా బరువు తక్కువగానే ఉంటారు, పొట్టిగానే ఉంటారు, నెల నిండక ముందే పుడతారు. నెల ముందే పుట్టే కారణాలు ఏంటంటే ఈ మాల్ న్యూట్రిషన్ ఒకటి, ప్లస్ ఈ రక్తహీనత, ఇవన్నీ కలిపి తల్లి బలంగా లేదు కాబట్టి పిల్లలు కూడా బలహీనంగా ఉంటారు. తల్లి బలంగా ఉంటే పిల్లలు ఆరోగ్యం. కాబట్టి ఏంటంటే ఈరోజు మేము ఈ ప్రపంచ ఆరోగ్య దినాన్ని పురస్కరించుకొని ఇప్పుడు ఒక హై స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్ళాం. దాదాపు ఒక 600 నుంచి 800 మంది పిల్లలు ఉంటారు అక్కడ. ఆ పిల్లలకి ఏంటంటే హెల్దీ బిగినింగ్ అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా స్టార్ట్ చేయాలి, అంటే హెల్దీ బిగినింగ్ స్టార్ట్ చేసి ఎట్లయితే హోప్ఫుల్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకు అర్థమయ్యే భాషలో వాళ్ళకి చెప్పినాం. వాళ్ళకి దీనికి సంబంధించి హెల్త్ ఫర్ ఆల్ గురించి వాళ్ళకు వక్తృత్వ వ్యాసరచన పోటీలు, మరి వక్తృత్వ పోటీలు కూడా నిర్వహించినాం. మన పిల్లలకు దాంట్లో ఎవరైతే మంచిగా ఉత్తమ ప్రతిభ కనబరిచారో వాళ్ళకు ప్రైజ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు కూడా ఇచ్చినాం. ఈరోజు మీ ఐఎంఏ నల్గొండతో పాటు plus Paediatric Academy of Nalgonda plus Foxy Nalgonda గైనకాలజిస్టులు కూడా వచ్చినారు. మరి ఈరోజు కార్యక్రమంలో గైనకాలజిస్టులు వచ్చినారు, పీడియాట్రిషియన్స్ వచ్చినారు, జనరల్ ఫిజిషియన్స్ వచ్చినారు. అందరూ ఐఎంఏ బ్యానర్ కింద, Paediatric Academy of Nalgonda banner కింద, ప్లస్ ఈ ఫాక్సీ గైనకాలజిస్ట్ బ్యానర్ కింద మేము అందరం కలిసి ఒకే వేదిక మీద పిల్లలందరికీ ఆరోగ్య కార్యక్రమం గురించి, ఏ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, పోషక పదార్థాలు ఏ విధంగా తీసుకోవాలి, అంటు వ్యాధులు రాకుండా పర్సనల్ హైజీన్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి గురించి మాట్లాడినాం. అంటే ఈ ప్రోగ్రామ్ చాలా మంచిగా విజయవంతమైంది. పిల్లలు మాకు తెలిసి వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఈ ఒక రోజునే కాకుండా యాక్చువల్గా ఉద్దేశం ఒక రోజు అంతా చెప్పుకుంటుంది, ఈ సంవత్సరం మొత్తం చేయాల్సిన పనులు ఇవి. ప్రతిరోజు ప్రపంచ ఆరోగ్య దినంలా చేస్తే ఇది తొందరగా మనం అనుకున్న గోల్స్ చేరుకోవచ్చు అనేది నా ఉద్దేశం. మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ are మంజుల, నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్ గారు సెక్రటరీ, డాక్టర్ వసంత కుమారి గారు వైస్ ప్రెసిడెంట్. మేము IMA, IAP, Indian Association of Paediatrics వారి యొక్క సంస్థ మరియు మా నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సందీప్ అకాడమీ స్కూల్లో మేము వరల్డ్ హెల్త్ డేని జరుపుకున్నాము. చాలా పిల్లలందరికీ కూడా ఒక 500, 600 మెంబర్స్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక హెల్త్ ఇంపార్టెన్స్, వాళ్ళు మన health day, World Health Day slogan 2025 ఏంటంటే Hopeful beginning, healthy beginnings with hopeful futures. దానికి అనుగుణంగానే పిల్లలకి అందరికీ ఆరోగ్య విషయంలో, ఆరోగ్య పరిరక్షణలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పర్సనల్ హైజీన్, మెన్స్ట్రల్ హైజీన్, తర్వాత హెల్దీ టిప్స్ పాటిస్తూ వారు ఫ్యూచర్లో ఆరోగ్యవంతమైన మనకి పెద్దవాళ్ళలాగా తయారు కావాలి. దానివల్ల సమాజము మరియు దేశం బాగుంటుందని ఆకాంక్షించేద్దాం. అందులో భాగంగానే మెయిన్గా పిల్లలకి హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి బాగా అవగాహన కల్పించాము. తర్వాత పిల్లలకి ఈ హెల్త్ డే గురించి వ్యాసరచన పోటీలు నిర్వహించాము. అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయంగా వచ్చిన పిల్లలకి ప్రోత్సాహక బహుమతులు అందజేశాము. అలానే అకాడమికల్గా బాగా పిల్లలు ఎవరైతే క్లవర్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బహుమతులు అందజేశాము. ఈ వరల్డ్ హెల్త్ డే, మన హెల్త్ డే ప్రోగ్రామ్ని మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మనం ఏంటంటే మదర్ అండ్ నియోనేటల్ కేర్ ఈ సంవత్సరం కాబట్టి ఆరోగ్యవంతమైన తల్లులు, వారికి పుట్టబోయే సంతానం ఆరోగ్యంగా ఉండాలి. దీన్ని మా ఫాక్సీ సంస్థ తరపు నుంచి కూడా మేము సంపూర్ణ ఆరోగ్య సమత జనని మేము మా ప్రెసిడెంట్ డాక్టర్ సునీత తండువాల్కర్ గారు పేరు మీదుగా ఆవిడ సూచించినట్టుగా మేము అందరికీ కూడా దీన్ని విస్తృతంగా వ్యాప్తి చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరికీ కూడా మనం ఏంటంటే healthy tips, prevention is better than cure. So మనకు ఈ మధ్యకాలంలో వచ్చే హైపర్ టెన్షన్, బీపీ, షుగరు, తర్వాత మనకు వచ్చే క్యాన్సర్ బారిని మరియు మధుమేహాలు, తర్వాత మనకు అనుకోకుండా వస్తున్న గుండెపోట్ల నుంచి రక్షించుకోవాలంటే మనము మెరుగైన ఆరోగ్య పరిరక్షణ సూత్రాలని పాటించాలి. అందులో ముఖ్యంగా తొందరగా నిద్రలేవడం, మనం తప్పకుండా వ్యాయామం చేయడం, తొందరగా నిద్రపోవడం, ఈ మూడు మనం చేయగలిగితే, దాంతోపాటు ఆరోగ్యవంతమైన ఫైబర్ డైట్ మరియు బలవర్ధకమైన న్యూట్రిషన్ అంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే డైట్ తీసుకుంటే తప్పకుండా మనం ఆరోగ్యవంతులుగా ఉండటమే కాకుండా మన సమాజాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి దోహదపడతాం. మరి ఒక్కసారి ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క మదర్కి విన్నపం, మీరు ఆరోగ్యంగా ఉండండి, సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. ధన్యవాదాలు.